Chinnamandem వద్ద ఉన్నటువంటి మండెం లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం వద్ద అయితే ఉన్నాము. మండెం లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం లోపల అన్నమాట. అది లోపల వేసి చూద్దాం. ఇక్కడ లోపల అయితే ప్రస్తుతానికి గుడి అంతా గుడి అంతా కడుతున్నారు కాబట్టి నరసింహస్వామిని ముఖ్యమైన విగ్రహాలను ఇక్కడ పెట్టినారు లోపల. అమ్మవార్లు ఆ కాలం బండలు చూడండి ఎంత పెద్దది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క దేవాలయం వచ్చేసి మండెం లక్ష్మీ నరసింహస్వామి దేవాలయము. మొత్తం ఒకసారి చూద్దాం ఇక్కడ అంతా. ఈ మండెం లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని శ్రీకృష్ణదేవరాయలు సందర్శించినాడు. ఈ మన అంతే అన్నమయ్య వచ్చేసి ఈ యొక్క దేవాలయాన్ని సందర్శించినాడు అనమాట. ఈ మండెం లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఇది jallavandlapalli అవుతుంది. రాతి పైన చేప యొక్క విగ్రహాలు ఉన్నాయి. కొంత అల్వార్లు ఉన్నారు. ఇక్కడ కొన్ని శాసనాలు అయితే ఉన్నాయి. బయట అంతా చూడండి, అంతా temple బయట ఇప్పుడు కడతాడారు మొత్తం అంతా. కొన్ని దేవాలయాలు ఉన్నాయి కొన్ని. ఇది బావి, ఏదో ఉంది సత్రం లాగా ఉంది, ఏందో పడిపోయింది.
సత్రం లోపల ఇంతకుముందు అల్వాలు దేవ విగ్రహాలు ఉన్నాయి. గుడి ఎదురుగా కనబడతాం కదా, ఇదే గుడి మొత్తం కడతాన్నారు ఇంకా. పైన చూడండి, ఇదైతే చాలా పాడుపడిపోయింది మొత్తం. ఇక్కడ పీఠం మాత్రం చాలా బాగుంది. గుడి అయితే ముందు ఎట్లుండింది అట్లే కడుతున్నారు అనమాట. అప్పుడు ఎట్లుండింది అట్లా ప్రస్తుతానికి అంతా రెడీ చేస్తున్నారు. మిమ్మల్ని అంతా వేసి ఎట్లుండింది అట్లా. అక్కడ ఒక సత్రం ఉంది, అక్కడ ఒక పాడుపడిపోయింది సత్రం ఎంత లోపల. ఇక్కడ సత్రం, ఇక్కడ చేప విగ్రహం ఒకటి ఉంది. ఆ నాగుల విగ్రహాలు కొన్ని ఉన్నాయి. మొత్తం గుడి అంతా వచ్చేవాడు ఇది. ప్రస్తుతానికైతే గుడి మొత్తం కడుతున్నారు. ఈ గుడి కొన్ని ఇక్కడ వేశారు, కొంచెం చూద్దామండి. ఓ ముందు ఎంట్రన్స్లో ఉండిందేమో. ఈ యొక్క అక్కడ మాత్రం చేప బొమ్మ ఉంది చూడండి. మీకు ఇంకో ఇంట్రెస్టింగ్ చూపిస్తాను. ఇక్కడ శ్రీకృష్ణదేవరాయలు వాళ్ళ చిహ్నం ఉంది ఒకట, ఆ చిహ్నం కూడా మీకు చూపిస్తాను. బండలు మాత్రం చాలా పెద్ద పెద్ద ఉన్నాయి. కడుతున్నారు ఇంకా ఎంట్రన్స్ మొత్తము, పైన గోపురము. ఇక్కడ మాత్రం అదే ప్లేసు. ఈ ప్లేస్లో మొత్తం అన్నీ పడి సత్రంలాగా ఉంది, పడిపోతుంది అన్నమాట మొత్తం, పాడుపడిపోయింది. లోపలికి అయితే పోలేము, జూమ్ చేస్తున్నా. ఇది మొత్తం గుడి మొత్తం కడుతున్నారు కాబట్టి ఇప్పుడు నరసింహ నరసింహస్వామి దేవాలయము. ఈ నరసింహస్వామి దేవాలయము ఒకప్పుడు చాలా ప్రసిద్ధి చెందిందంట. మొత్తం గుడి వెనక వైపు ఇది, గుడి వెనక వైపు అంతా అక్కడే బండ చూడండి. ఇక్కడ చెప్పినా కదా మీకు, మనం ఇక్కడ గుడి వెనక వైపు ఇదంతా గుడి వెనక వైపు ఇక్కడ వచ్చేసి సర్పం యొక్క చూడండి, ఇక్కడ నాగదేవత ఉన్నాయి. అక్కడ తేలు లాంటి బొమ్మ ఉంది. కొన్ని బండలకు శాసనాలు అయితే ఉన్నాయి.
ఇట్లా వస్తే సైడ్ ఇదంతా, ఈ వెనక వైపు వెనక వైపు అనమాట ఇదంతా. ఈ సైడ్లో ఇక మనం ఇట్లా పైకి పోతుంటే కన్నా ఇక్కడ శ్రీకృష్ణదేవరాయల వారి చిహ్నం అయితే మనం చూడవచ్చు. అది చూపిస్తాను, ఇక్కడ దగ్గరలో చూపిస్తాను మీకు. అది ఇక్కడ చూస్తున్నాం కదా, ఎక్కడ చూడండి చిహ్నము, శ్రీకృష్ణదేవరాయల వాళ్ళ చిహ్నము, వరాహస్వామి వరాహము, మళ్ళా కత్తి కత్తి లాంటిది ఉంది. దగ్గర పోయి చూపిస్తాను. వరాహము కత్తి లాంటిది. ఇదంతా వెనక వైపు. ఈ యొక్క గుడికి వచ్చేసి ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు పక్కల అయితే ఉండాలి. కానీ ఇవి గోడలు అనమాట. ఇవన్నీ వెనక వైపు గోడలు ఇవన్నీ. ఇది చాలా పురాతన కాలమైనటువంటి దేవాలయము. ఇది రక్షిత కట్టడంగా గవర్నమెంట్ ప్రభుత్వము నిర్వహిస్తుంది. ఇటువైపు ఇట్లా పోతేనే ఇక్కడ లోపల ఎంట్రన్స్, మళ్ళీ ఎంట్రన్స్లోకి వస్తాం ఇప్పుడు మనం. అక్కడ గోపురము వా గోడ, ఇక్కడ ఈ సైడ్ పురాతన కట్టడాలు చూడండి ఎంత బాగున్నాయో. నాగదేవత విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇక్కడ చేప, ఇవి అన్నీ ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది మధ్యలో ఇవన్నీ మనం చూస్తున్న మండెం లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం పక్కన నాగదేవత విగ్రహాలు. ఇవన్నీ నాగదేవత విగ్రహాలు. temple పక్కనే కొన్ని విగ్రహాలు అయితే మనం చూడవచ్చు. కొంచెం కొన్ని ఉన్నాయి విగ్రహాలు, చూపిస్తాను మీకు. దేవాలయం మాత్రం చాలా బాగుంది. ఇప్పుడు దాకా మనం చూసింది chinnamandem వద్ద ఉన్నటువంటి మండెం లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం.
గోపురం పైన ఉన్నటువంటి కొన్ని విగ్రహాలు చూద్దాం రండి. గోపురం పైన ఉన్నటువంటి కొన్ని విగ్రహాలు ఇవన్నీ పురాతనమైన కట్టడాలు ఇవన్నీ. ఈ దేవాలయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము రక్షిత కట్టడంగా ప్రకటించింది. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ఇది మాత్రం చాలా, ఈ రాయి గ్రానైట్ రాయి చాలా బాగుంది, నల్లది. ఒకసారి మొత్తం దీనిపైన విగ్రహాలన్నీ చూద్దాం రండి. దీన్ని చూసి చూడండి, అన్నీ ఒకటేసారి అన్నీ తెచ్చి సెట్ చేసినారనమాట. ఒక్కొక్క పార్ట్ పార్ట్ తీసే. ఇదంతా దేవాలయం లోపల దేవాలయం మొత్తం కడుతున్నారు అనమాట. మనం చూస్తున్న ఈ దేవాలయం మండెం లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం.